Welcome to NR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో ఒక చిన్న ఇల్లు అమ్మడానికి వచ్చిందండి. బేసిక్గా ఈ ఇల్లు మాత్రం 18 లక్షలు చెప్తున్నారండి. ఇల్లు ఆపోజిట్ 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఈ ఇల్లు పక్కన చెరువులు లేవు, కుంటలు లేవు, FTL జోన్లో లేదు, బఫర్ జోన్లో లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న ఇల్లు అండి ఇది. సో ఇంత చిన్నగా ఉంది ఏందని చూస్తున్నారండి. కమర్షియల్ షట్టర్తో కట్టినారు. కేవలం 25 గజాల్లో మాత్రమే కట్టిరండి ఇది. సో బేసిక్గా చాలామంది అంటారు ఈ 30 గజాలు, 40 గజాలు, 50 గజాలు, 60 గజాల్లో కూడా ఇల్లులు కడతారా, ఇంత చిన్న స్పేస్లో ఇల్లు ఎలా కడతారండి? సో మీకు ఎగ్జాంపుల్గా ఇది ఒక్క ఇల్లు చూపిస్తున్నామండి. ఇది చూడండి, కేవలం 20 గజాలలో మాత్రమే కట్టిరండి. సారీ, 25 గజాల్లో కట్టిరండి ఇల్లు ఇది. సో మనం టోటల్గా ఫుల్ వీడియో చూద్దామండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు కమర్షియల్ షట్టర్ ఇచ్చారు. పైకి వెళ్ళడానికి ఇక్కడ ఐరన్ స్టెప్స్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ మెయిన్ రోడ్ ఉంటుందండి. ఇది బస్ స్టాప్, జస్ట్ 100 మీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇది 30 ఫీట్ రోడ్. మనం నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. సో మంచి పీస్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. లొకేషన్ కూడా బాగుంటుంది. సో ఇదండి, ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయండి. సో ఇది చూసుకోవచ్చు ఈ రోడ్డు. ఈ రోడ్డుకు జస్ట్ 100 మీటర్స్ అండి. ఇది బస్ స్టాప్ ఉంటుందండి ఆ రోడ్డు దగ్గరలో. సో మనం ఒక్కసారి సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చండి ఇల్లు. ఇది చాలా చిన్నగా చాలా మంచిగా కట్టారండి. సో ఇది వచ్చేసి లోపల రూమ్ అండి, ఒక చిన్న సింగిల్ రూమ్ ఇచ్చారు. సో ఇది చిన్న కిచెన్ ప్లాట్ఫామ్ లాగా ఇక్కడ సెట్ చేస్తారండి. సో దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ట్యాంక్ ఇచ్చారు. సో మనకు దీని పక్కనే బాత్రూమ్ ఇచ్చారండి. సో మనకు బాత్రూమ్కు వెనక డోర్ వెనకాల మనకు చెట్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉందండి. ఆల్రెడీ దాంట్లో చెట్లు కూడా ఉన్నాయి, బెండ చెట్లు ఉన్నాయి, గోంగూర చెట్లు కూడా ఉన్నాయి. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సో ఇది ఇల్లు అండి. మన ఇల్లు వచ్చేసి ఇక్కడ ఉంటుంది. సో మనకు ఉప్పల్ దగ్గర పీర్జాదిగూడ దగ్గరలో ఉందండి ఇల్లు ఇది. సో ఉప్పల్ మెట్రో స్టేషన్కు 15 నిమిషాల్లో చేరుకోవచ్చు అండి ఇల్లు దగ్గర నుండి. సో అలాగే మనకు 25 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారు. సో మనకు 18 lakhs చెప్తున్నారు.
18 lakhs చెప్తున్నారండి. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఇల్లు ఇది. సో ఆపోజిట్ మనకు 30 ఫీట్ రోడ్ ఉన్నది. సో మనకు ఇంటికి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. సో అన్ని విధాలుగా మన దగ్గర మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ ఇల్లు. సో రేటు ఇంకా తగ్గిస్తారండి. ఎవరైనా చిన్న ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. హైదరాబాద్లో open plots, independent houses, apartment plots ఉన్నాయండి తక్కువ బడ్జెట్లో అమ్మడానికి. అలాగే ఎవరైనా అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. ఆల్ ఓవర్ తెలంగాణలో మీ ప్రాపర్టీ ఎక్కడున్నా సరే మేము అమ్మిస్తామండి. మంచి బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.